Good morning viewers. నేను షార్ట్ హ్యాండ్ యూట్యూబ్లో అప్లోడ్ చేయటం దగ్గర దగ్గర 2 years complete అయింది. మరి 2 yearsలో 939 వీడియోస్ ఇప్పటిదాకా చేశాను. అలాగే వాచ్ అవర్స్కి వచ్చేటప్పటికి నియర్లీ 1700 వాచ్ అవర్స్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. This indicates that shorthand aspirants ఎవరైతే ఉన్నారో మరి షార్ట్ హ్యాండ్ నేర్చుకోవాలనే అభిలాష చాలా చక్కగా చూపిస్తున్నారు. మన వీడియోస్ యూట్యూబ్లో నా ఛానల్లో చూడటమే కాకుండా చాలామంది డైరెక్ట్గా ఆన్లైన్ క్లాసెస్కి వస్తున్నారు. షార్ట్ హ్యాండ్ యొక్క ఇంపార్టెన్స్ ఈ జనరేషన్ స్టూడెంట్స్కి చాలా బాగా తెలుస్తుంది. చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. మరి చాలామంది నా స్టూడెంట్స్ అప్పుడే లోయర్ గ్రేడ్ పాస్ అయిపోయారు, ఇంటర్ కూడా పాస్ అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. 120కి వెళ్తున్నారు. రేపు మార్చి 10th examination ఉంది ఆంధ్రాలో. మరి మిగతా వాళ్ళు ఎవరైనా ఆన్లైన్ క్లాసులు కావాలంటే నన్ను సంప్రదించవచ్చు. అలాగే లేదు ఆన్లైన్ క్లాసులు తీసుకోవడానికి ఇబ్బంది అని అనుకున్నప్పుడు నా వీడియోస్ ఫాలో అవ్వండి. అప్లోడ్ చేసినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో యూట్యూబ్లో నా ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ ఫాలో అవ్వండి. అలా ఫాలో అవుతూ నా ఫోన్ నెంబర్ ఇచ్చాను అందరికి కూడా. I am at your service. నా ఉద్దేశం వల్ల ఒకటే, ఈ బ్రహ్మాండమైనటువంటి ఈ ఆర్ట్ ఏదైతుందో షార్ట్ హ్యాండ్ అనేటటువంటి ఒక ఆర్ట్, అది కళ, దాన్ని మొత్తం నేర్చుకోవాలనుకున్న వాళ్ళందరికీ ఇది స్ప్రెడ్ చేయాలనే ఆలోచనతో నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, ఖచ్చితంగా నేను ఇమీడియట్గా రియాక్ట్ అవుతాను. తర్వాత ఒక్క విషయం మీ అందరికీ కూడా చెప్తున్నా, ఎవరైతే నా షార్ట్ హ్యాండ్ నేర్చుకుంటున్నారో మీ ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు, వాళ్ళు కూడా షార్ట్ హ్యాండ్ నేర్చుకోవాలని కుతూహలం ఉండి ఉంటుంది. కానీ వాళ్ళకి ప్లాట్ఫారం దొరక్క తెలియకపోవడం, ప్లాట్ఫారం దొరకపోవడం అంటే తెలియకపోవడం వల్ల వాళ్ళు నేర్చుకోలేకపోతున్నారు. కాబట్టి మీ ఫ్రెండ్స్ని అడగండి, ఎవరైనా నేను షార్ట్ హ్యాండ్ నేర్చుకుంటున్నాను ఫలానా సార్ దగ్గర, మీరు కూడా నేర్చుకోండి, ఫలానా కోనసీమ షార్ట్ హ్యాండ్ క్లాసెస్ అని చెప్పి చెప్పండి. చెప్తే వాళ్ళు కూడా చూడడం జరుగుతుంది. ఎందుచేతంటే ఇవాళే ఒక స్టూడెంట్ నన్ను అప్రోచ్ అయ్యాడు ఫోన్ మీద. అతను అంటాడు, సార్ దగ్గర దగ్గర నాకు 1 year నుంచి నేను షార్ట్ హ్యాండ్ నేర్చుకోవాలనుకుంటే నా వల్ల కాలేదండి. 2 రోజుల క్రితం మీ ఛానల్ చూడటం జరిగింది. గురువుగారు ఉండాలి కాబట్టి మరి మీ దగ్గరికి అప్రోచ్ అయ్యాను, నేను జాయిన్ అవుతాను ఆన్లైన్ క్లాసెస్లో అని చెప్పి చెప్పాడు. మరి అతను తెలుసుకోగలిగాడు కాబట్టి రాగలిగాడు నా దగ్గరికి, తెలియకపోతే రాలేడు కదా. అలాంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు. కాబట్టి మీరెవరైతే ఉన్నారో కొంచెం చొరవ తీసుకుని మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది హేళన కూడా చేయొచ్చు, ఏం నేర్చుకుంటావు ఎలా పోరా అని చెప్పి కూడా అనొచ్చు. హేళన చేసే వాళ్ళు పక్కన వదిలిపెట్టేసాడు. మీరు చెప్పడం మీ ధర్మం, మీరు చెప్పండి, మరి నేర్చుకోండి, మంచి ఉద్యోగం సంపాదించండి. మరి దీని గురించి చాలామంది అపోహలు ఉన్నాయి, ఉద్యోగాలు రావని చెప్పి. ఎంత మంచి ఉద్యోగాలు వస్తాయంటే అంతమంది ఉద్యోగాలు వస్తాయి. నా దగ్గర నా శిష్యుల్లో ఒక 20-30 మంది మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. స్కిల్ని డెవలప్ చేసుకునేటటువంటి ఒక కోర్స్ ఇది. స్కిల్ని పెంపొందించుకోండి, మిగతా వాళ్ళకి కూడా చెప్పండి. అలాగే షార్ట్ కట్స్ ఉన్నాయి నా వీడియోస్లో. మీరు Konaseema shorthand classes channel open చేసి ప్లేలిస్టులకి వెళ్ళి, అంటే 950 దగ్గర దగ్గర వీడియోస్ చూడాలంటే మీ వల్ల కాదు. అంతే ప్లేలిస్టులకు వెళ్ళిపోయి ప్లేలిస్ట్ క్లిక్ చేస్తే మళ్ళీ ఇంకో లిస్ట్ వస్తుంది. దాంట్లో 120 స్పీడ్, 80 స్పీడ్, 100 స్పీడ్, అలాగే గ్రామర్ వీడియోస్ కూడా ఉన్నాయి. అలాగే నేను ఇప్పుడు చెప్పేటటువంటి సలహాలు సూచనలు అని చెప్పి ఒక 15 వీడియోలు ఉన్నాయి. దాంట్లో గ్రామర్ గురించి కూడా చెప్పాను. మొన్ననే గ్రేట్ఫుల్ అనేటువంటి ప్రొనౌన్సియేషన్కి స్పెల్లింగ్ ఏంటంటే చాలామంది డౌట్ పడుతూ ఉంటారు, GRATEFUL GREATFUL అని చెప్పి. అది GRATEFUL అని చెప్పి చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అవసరమైతే మీరు చూడండి, నచ్చితే ఆ రకంగా వొకాబులరీ కూడా మీరు పెంచుకోండి.